హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక సరదా కథ వినబోతున్నాం. ఈ కథలో ఒక తోడేలుంటుంది. దానికి కొంచెం తెలివి తక్కువ, ఆకలి ఎక్కువ. మరి ఆ తోడేలు కథేంటో చూసేద్దామా? కథ పేరు తెలివి తక్కువ తోడేలు. అనగనగా ఒక అడవిలో ఒక తోడేలుండేది. దానికి ఎప్పుడూ ఆకలేస్తుండేది. ఒకరోజు దానికి కడుపులో ఎలుకలు పరిగెడుతున్నంత ఆకలేసింది. ఆహారం కోసం వెతుక్కుంటూ అడవి దాటి బయటకొచ్చింది. అలా వెతుకుతూ ఉంటగా దానికొక పొలంలో ఒక ముద్దుగా ఉన్న కోడెదూడ కనిపించింది. దాన్ని చూడగానే తోడేలు నోట్లో నీళ్లూరాయి. అబ్బా, భలే దొరికింది ఈరోజు నా భోజనం అనుకుంటూ మెల్లగా దాని దగ్గరికి వెళ్ళింది. తోడేలు ఆ దూడను తినడానికి సిద్ధమవ్వగానే ఆ దూడ చాలా తెలివిగా, తోడేలు మామా, ఒక్క నిమిషమాగు, నేనిప్పుడు చాలా చిన్నగా సన్నగా ఉన్నాను కదా, నన్ను తింటే నీ ఆకలి కూడా తీరదు. కొన్ని రోజులాగు, మా యజమాని పెట్టేది తిని బాగా బలంగా లావుగా తయారవుతాను. అప్పుడు వచ్చి నన్ను తింటే నీకు కడుపు నిండా భోజనం దొరుకుతుంది అని చెప్పింది. ఆ తెలివి తక్కువ తోడేలు దూడ మాటలు విని, అవును కదా, ఇది ఇంకా బలిస్తే నాకు పెద్ద విందు దొరుకుతుంది అని అత్యాశపడింది. సరే అని చెప్పి ఆ దూడకోసం చాలా రోజులు ఆశగా ఎదురుచూసింది. కాని ఆ దూడ మళ్ళీ అటువైపే రాలేదు. అప్పుడు దానికర్థమైంది తను మోసపోయానని. ఆకలికి కడుపు మండిపోతుండగా కోపంగా ముందుకు వెళ్ళింది తోడేలు. ఈసారి దానికి ఒక పొలంలో బలంగా ఉన్న గుర్రం కనిపించింది. ఈసారి అస్సలు వదలను అనుకుని గుర్రం మీదకు దూకడానికి రెడీ అయింది. తోడేలు దాడి చెయ్యబోతుండగా గుర్రం ఏమాత్రం కంగారు పడకుండా, ఆగు తోడేలు, నన్ను తింటే తిను, కాని నా పొట్టలో ఒక చిన్న గుర్రం పిల్ల కూడా ఉంది. దాన్ని కూడా తింటే నీకు డబుల్ భోజనం కదా. కావాలంటే చూడు, దాని పేరు నా వెనుకకాలి డెక్కమీద రాసుంది అని చెప్పింది. ఒకటికి రెండు అంటే ఆహా, భలే మంచి ఆఫరిది అని మళ్ళీ అత్యాశపడింది తోడేలు. పేరు చదవడానికి అని చెప్పి గుర్రం వెనకాలకు వెళ్ళింది. అలా వెళ్ళి కిందికి వంగిందో లేదో గుర్రం తన వెనుక కాళ్లతో బలంగా ఒక్క తన్ను తన్నింది. అంతే, ఆ దెబ్బకు తోడేలు గిర్రున గాల్లోకి ఎగిరి ఎక్కడో దూరంగా పడిపోయింది. నడుము విరిగి ఒళ్లంతా నొప్పులతో కదలడానికూడా ముడిలేదు. ఎలాగోలా లేచి నొప్పులతో మూలుగుతూ నడుస్తుండగా దానికి దారిలో కొమ్ములు బలంగా ఉన్న ఒక పొట్టేలు కనిపించింది. కాని ఇప్పుడు దానికి దాన్ని వేటాడే ఓపిక కూడా లేదు. తోడేలు ఆ పొట్టేలును చూసి, అయ్యో, నిన్ను తినే ఓపిక కూడా నాకు లేదు అని నీరసంగా అంది. అప్పుడు ఆ పొట్టేళ్ళు ఇంకా తెలివిగా, పాపం, నీకెందుకంత శ్రమ, నువ్వక్కడే కళ్ళు మూసుకుని నోరు పెద్దగా తెరువు చాలు, నేనే పరుగెత్తుకుంటూ వచ్చి నీ నోట్లో దూకేస్తాను అంది. ఈ మాట వినగానే తోడేలుకు ఎక్కడలేని సంతోషం వచ్చేసింది. వావ్, శ్రమ లేకుండా ఆహారం దొరుకుతోంది అనుకుని వెంటనే కళ్ళు గట్టిగా మూసుకుని నోరు పెద్దగా తెరిచింది.
అంతే సంగతి. పొట్టేలు చాలా దూరం వెనక్కి పరిగెత్తి అక్కడి నుంచి వేగంగా దూసుకొచ్చి తన బలమైన కొమ్ములతో తోడేలు నోటిమీద గట్టిగా ఢీకొట్టింది. ఆ దెబ్బకి తోడేలు పళ్ళన్నీ రాలిపోయాయి. అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది.
కొద్దిసేపటికి స్పృహ వచ్చిన తోడేలుకు అప్పుడు అర్థమైంది, తన అత్యాశ వల్లే తనకు ఈ గతి పట్టిందని. దొరికిన ఆహారాన్ని వదిలేసి ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా సులభంగా కావాలి అని ఆశపడటం వల్లే ఇలా దెబ్బలు తిని ఆకలితో పడి ఉండాల్సి వచ్చిందని బాధపడింది.
మరి చెప్పండి పిల్లలు, ప్రతిసారీ తోడేలు ఎందుకంత తేలికగా మోసపోయింది? దానికి కారణం దాని తెలివి తక్కువతనంతో పాటు దాని అత్యాశే కదా. ఈ కథ వల్ల మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, అత్యాశకు పోకూడదు. అత్యాశ పడితే మన చేతిలో ఉన్నది కూడా పోతుంది. అందుకే ఉన్నదానితో సంతోషంగా ఉండటం నేర్చుకోవాలి.
మరి ఈ తెలివి తక్కువ తోడేలు కథ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. Bye bye.